Hi friends, welcome to my channel. ఇవాళ మీకు నేను oats ఆమ్లెట్ ఎలా చేయాలనేది చెప్తానండి. చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు. దానికోసం 2 క్యారెట్స్, 3 onions, 3 ఎగ్స్ తీసుకున్నాను. వీటిని వచ్చేసి నీట్గా వాష్ చేసి పీల్ చేసేసి క్యారెట్లను ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తర్వాత మరి చిన్న చిన్న ముక్కలుగా నేనైతే అన్నిటినీ కట్ చేసుకుంటున్నానండి. ఇవైతే ఓట్స్ ఆమ్లెట్లో చాలా బాగా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఒక వెజిటేబుల్ కూడా బయటకు తీయకుండా ఈజీగా తినేస్తారు. జస్ట్ లైక్ పిజ్జా ఎలా తింటారో అలాగే తినేస్తారండి. నా మాట విని ఒకసారి మీరైతే ఈ రెసిపీని ట్రై చేయండి. ఇలా అన్నీను నీట్గా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా పెట్టేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత వీటిని మనము ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మనము నెక్స్ట్ వచ్చేసి onions ఉన్నాయి కదండి, onions ని కూడా మనము ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే 2 క్యారెట్స్ 3 onions వేసుకున్నాను. మీకు కావాలంటే కొద్దిగా క్యారెట్ ఆనియన్ అనేది ఎక్కువ వేసుకోండి. నేను పిల్లలు ఇష్టపడేలాగా తినాలా అన్న ఉద్దేశంతో ఇలా చేస్తున్నాను. ఖచ్చితంగా తింటారు. మీరు కూడా ఇది ట్రై చేయండి ఒకసారి. ఇలా కట్ చేసిన onions ని వచ్చేసి మనము ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత వచ్చేసి ఓట్స్ ఇలా ఒక టీ గ్లాస్ అండి. నేను ఈ ఓట్స్ వచ్చి సఫోలా ఓట్స్ తీసుకున్నాను. ఆ తర్వాత మనము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి అందులో వచ్చేసి onions అనేవి వేద్దాము. onions వేసేసి తర్వాత క్యారెట్ ముక్కలు అన్నిటినీ వేసేసి బాగా కలియబెడదాము. ఇలా ఇదంతా సిమ్లో కొద్దిగా ఈ onions క్యారెట్ ముక్కలను వేయించుకోవాలండి. తర్వాత దాంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ అనేది వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొద్దిగా కారపొడి ఉంటుంది కదండి, ఒక హాఫ్ టీ స్పూన్ కారం పొడి అనేది నేను యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని బాగా కలియబెట్టేసి దానిపైన మూత పెట్టేసి మనము సిమ్లో అంటే ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి బాగా మగ్గనిచ్చిన తర్వాత ఒక 15 మినిట్స్ మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత ప్లేట్ ఇలా ఓపెన్ చేసేసి అందులో మన ఓట్స్ ఉన్నాయి కదండి, టీ గ్లాస్తో తీసుకున్నాం కదా, ఈ ఓట్స్ను కూడా దాంట్లో కలిపేద్దాము. కలిపేసి వీటిని కూడా ఒక 5 మినిట్స్ అలా వేయించుకుందాము. సిమ్లోనే వేయించుకోవాలి. చూడండి, మనకు వేయించుకున్న తర్వాత ఈ టెక్స్చర్ అంతా ఇలా రెడీ అవుతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందామండి. ఆ తర్వాత ఒక చిన్న బౌల్లో ఎగ్స్ ఉన్నాయి కదా, మనం 3 ఎగ్స్ తీసుకున్నాం కదా, ఆ 3 ఎగ్స్ను ఇలా పగలగొట్టేసి దీంట్లో వేసుకుందాము. దీనికి కూడా మనము రుచికి తగినంత సాల్టు, ఒక హాఫ్ టీ స్పూను కారపొడి వేసేసి తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ మిక్చర్ ఉంది కదండి, దీన్ని దీంట్లోకి యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని బాగా నీట్గా కలియబెట్టుకోవాలి. ఇలా క్యారెట్ను వేయించి ఈ ఎగ్స్లో కలిపి వేయడం వల్ల మనకు పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ ఓట్స్ ఆమ్లెట్ అనేది. ఇలా చూడండి, టెక్స్చర్ అనేది ఇలా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మరలా మనము స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకుందాము. దానికి కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసేసి దానిపైన అలా వేసేసిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ మిశ్రమం ఉంది కదండి, వీటిని చిన్న చిన్న అట్లుగా ఇలా వేసేసుకుందాము. ఇది సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి, హైలో పెట్టద్దండి ఫ్లేమ్ను. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది కాబట్టి ఇలా సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మనము ఇలా రివర్స్ చేసుకుందాము. చూడండి, ఓట్స్ ఆమ్లెట్ అనేది చాలా చక్కగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటిని నేనైతే చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఇలా పిజ్జా ముక్కల్లాగా ఇలా సెపరేట్ చేసుకొని దీంట్లో కొద్దిగా టమోటా సాస్ ఉంది కదండి, ఈ టమోటా సాస్ని యాడ్ చేసుకొని పిల్లలకు పెట్టామంటే వాళ్ళు కాదనకుండా తింటారు, మరలా మరలా మిమ్మల్ని కావాలి అని అడుగుతారు. Thank you అండి.